జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరపున జర్నలిస్టులు డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ నాగేశ్వర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులకు గౌరవ వేతనం అందించాలని, జర్నలిస్టులకు ఇంటి పట్టాలను మంజూరు చేసి పక్కా గృహాలను నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు కఠినమైన చట్టాలను తీసుకురావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్ సలీం బాషా, జగన్, కడియాల మహేష్, సీను, సైఫుల్లా, సతీష్, భానుప్రకాష్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
విలేకరుల దాడులను, విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. A P W J F, A P W J F, A P W J F, A P W J F. November పదహారవ తేదీన జాతీయ స్థాయిలో పత్రికా దినోత్సవము పురస్కరించుకొని ఆ స్మరించుకొని ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. మన దేశంలో ఎన్ని పత్రికా సంఘాలున్నా, ఎన్ని ఆ మీడియా కౌన్సిల్స్ ఉన్నా కానీ పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో నవంబర్ పదహారవ తేదీన విలేకరులందరూ కూడా మీడియాకు తగిన స్వేచ్ఛ ఇవ్వాలని, మీడియా పర్యవేక్షించడానికి, వారు వార్తలు సేకరించడానికి, వారు అధికారులకు, ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ పారదర్శకమైనటువంటి సమాచారాన్ని తీసుకొని ఆ సమస్యల విషయమైన కానీ ఏదైనా కానీ ప్రశ్నించడానికి, పత్రికా స్వేచ్ఛను ఇవ్వడానికి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటే ఏ స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉందన్నమాట. ఇంతకు ముందు ఉన్నటువంటి ఆ పత్రికల ఆ యొక్క కౌన్సిల్స్ అన్ని కూడా స్వతంత్ర ప్రతిపత్తి లేదు. కానీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు అది స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ఈ సంస్థ విలేకరుల స్వేచ్ఛ కోసం వారు స్వేచ్ఛగా ఆ యొక్క వారి హక్కులను కాపాడుకుంటూ వారు ముందుకు సాగడానికి వారు భద్రత కల్పించడానికి ఈ యొక్క కౌన్సిల్ని ఏర్పాటు చేసింది. అందుకని ఈరోజు పురస్కరించుకొని జాతీయ పత్రికా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు.
దీన్ని పురస్కరించుకొని మేము ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమస్యలపైన, విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారి యొక్క డిమాండ్ల పైన మేము స్థానిక తహసీల్దార్ వారికి మెమరాండము సమర్పించడం జరిగింది. వాస్తవానికి విలేకరులు చాలా దగా పడుతున్నారు. దేశ స్థాయిలో రాజకీయ నాయకులు మారారు, ప్రభుత్వాలు మారాయి, కానీ విలేకరుల పరిస్థితులు, వారి స్థితిగతులు, వారి బ్రతుకులు అలాగే ఉన్నాయి. అందుకోసమనే విలేకరుల మీద ఎక్కడ చూసినా దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి దాడులను మేము ఏపీజేఎఫ్ ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున ఖండిస్తూ ఉన్నాం. విలేకరులకు ప్రత్యేకమైన చట్టాలు చేసుకోవాలి వాళ్ళ రక్షణకు. ఎందుకంటే విలేకర విలేకరిగా పనిచేయడం అనేది కత్తి మీద సాము లాంటిది. అందుకనే ఈరోజు అలాంటి విలేకరు వృత్తులు అందరూ కూడా స్వేచ్ఛగా పనిచేయడానికి, పారదర్శకంగా పనిచేయడానికి, నిజాలను నిర్భయంగా చాటడానికి ఒక పత్రికా విలేకరికి కానీ, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నటువంటి విలేకరికి కానీ, మీడియా రంగానికి అంతా కూడా తగిన రక్షణ కావాలి. కాబట్టి అలాంటి భద్రత కల్పించడానికి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విలేకరులు కావాల్సినటువంటి ఈ స్థలాలు కానీ, విలేకరులకు రావాల్సినటువంటి యొక్క హెల్త్ స్కీమ్స్ కానీ, వీటన్నిటి మీద కూడా కొంచెం జాప్యం జరుగుతూ ఉంది. అలాంటి జాప్యము అలక్ష్యం మా మీద జరగకుండా ఈరోజు విలేకరులకు ఆ పక్క ఇల్లు నిర్మించడానికి స్థలం ఇవ్వాలి. అదేవిధంగా ఆ విలేకరులకు హెల్త్ స్కీము, వారు వారి కుటుంబము, వారు వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, వారు ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు ఆసుపత్రి బాట పట్టినప్పుడు వారు సొంతంగా ఖర్చు పెట్టుకోలేక ఇబ్బందులు పడతా కొంచెం ప్రాణాలు అసూలు బాసిన వారు కూడా ఉన్నారు. అందుకోసమనే ప్రభుత్వమే డైరెక్ట్గా ఆ జే మనకు సంబంధించినటువంటి ఈ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ను ప్రభుత్వమే ఆ అమౌంట్ కూడా ప్రభుత్వమే చెల్లించి హెల్త్ స్కీమ్ను చక్కగా నిర్వహించే విధంగా విలేకరుల కుటుంబాల ఆరోగ్య పరిస్థితిని ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఆ ప్రత్యేకించి ఏపీడబ్ల్యూజేఎఫ్ అనేది మన విలేకరుల సమస్యలను పరిష్కరించడానికి ఎప్పుడూ ముందుంటుంది. విలేకరుల స్వేచ్ఛ, విలేకరులకు ఏ సమస్యలున్నా కూడా ముందుకుండి ఆ ప్రతి సమస్యను పరిష్కరించామని ఈరోజు ఆ ఐక్యంగా మేము ఆ నొక్కి ఒక్కాని చెప్తున్నాం. కాబట్టి ఏపీజే ఏపీడబ్ల్యూజేఎఫ్ యొక్క ఈరోజు సభ్యులంతా కూడా ఈరోజు మేము మెమరాండం ఇచ్చాము. విలేకరుల సమ పరిష్కార.